హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికలు అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం జంతికలు చేశానండి. ఇక్కడ నేనైతే 3 గ్లాసులు వరిపిండి తీసుకున్నానండి. 3 గ్లాసులు వరిపిండికి 1.25 గ్లాస్ శనగపిండి తీసుకున్నాను. రెండు కూడా జల్లిచ్చేసుకున్నానండి. ఇప్పుడు జల్లించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువైనా కూడా బాగోదు. సో చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి వాముని నలుపుకొని వేసుకోవచ్చండి. కొంతమంది వాము పౌడర్ చేసుకొని వేసుకుంటారు, ఇలా నలుపుకొని వేసుకున్నా సరిపోతుందండి. తర్వాత నువ్వులు వేస్తే కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి వెన్న కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వెన్న వేసుకున్నా. అవన్నీ కలుపుకున్న తర్వాత చూసారు ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు అలా అయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, అలాగని మరీ లూజ్గా కాదు. చూసారుగా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఒక 10 నిమిషాలు తడిగుడ్డ వేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత మనకి జంతికల గిద్దలు ఉంటాయి కదండి, నేనైతే ఇది వాడాను. నేను ఫస్ట్ టైం చేశాను కదా, నాకైతే రౌండ్గా రాలేదండి. నేను డైరెక్ట్ ఆయిల్లోకే నొక్కేసాను. సో ఓకేలే ఫస్ట్ టైం కదా అన్నట్టు, ఎలా వచ్చినా పర్వాలేదులే అన్నట్టు ముక్కలు ముక్కలుగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం బాగా వచ్చినాయి అండి. రౌండ్ అదే జంతికలు కరెక్ట్గా ఫామ్ అవ్వలేదు కానీ ముక్కలుగా విడిపోయింది. మరి పిండి ఏమన్నా తేడా కలిపానేంటో నాకు తెలీదు, ఫస్ట్ టైం కదా. సో వేగిపోయినాయి అనమాట. ఆయిల్ బబుల్స్ ఆగిపోయిన తర్వాత తీసేసుకున్నాను. చల్లారిన తర్వాత తింటే కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. చూసారుగా ఎన్ని జంతికలు అయితే అయినాయి అనమాట. మీకు సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి. సో వింటున్నారుగా సౌండ్. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.